Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవు అరవై ఒకటి అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు మా ఫామ్లో మా ఆవుకి జన్మించింది. ఈ ఒంగోలు జాతి ఆవు ఇప్పుడు తొమ్మిది నెలల గర్భంతో ఉంది. మా ఒంగోలు జాతి ఆవుతో దాని పక్కనే నేను నిల్చుకొని దిగిన ఫోటాస్ ఇవి. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే Lam L twenty nine Arjun bull. Lam L twenty nine Arjun semen straw semen straw పైన కూడా ఎల్ ట్వంటీ నైన్ అని ఉంటుంది. ఇలాంటి మంచి జాతి లక్షణాలు, హెవీ బోన్ పవర్ కలిగిన ఒంగోలు జాతి ఆవులకి మనం మంచి ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ కానీ చేయించుకుంటే వాటి నుంచి మంచి దూడలు అనేది జన్మిస్తాయి. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే Lam L thirty four Kusha bull. ఈ కుషా ఎల్ థర్టీ ఫోర్ అనే సెమను ఇక్కడ కనిపిస్తున్న ఆవుకి చేయించిన వల్ల ఇది తొమ్మిది నెలల గర్భంతో ఉంది. ఈ అరవై ఒకటి అంగుళాలు సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు ఏ సెమనకి జన్మించిందని మీరు గమనించినట్లయితే ఇది Lam L twenty nine Arjun అనే సెమనకి ఈ ఆవు మా ఫామ్లో మా ఆవుకి పుట్టింది. ఇది మంచి బాడీ కలిగిన ఒంగోలు జాతి ఆవు. ఒక్కసారి ఈ అరవై ఒకటి అంగుళాలు సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవుకి ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ చేయించే వీడియో కూడా మీరు ఒక్కసారి గమనించండి. ముందుగా ఆవు ఎదకు వచ్చిన తర్వాత పన్నెండో గంట వదిలేసి పదమూడు పద్నాలుగు గంటలో మనం శమన కానీ చేయించినట్లయితే వందకి వంద శాతం నిలబడుతుంది. ఆవు ఎదకి వచ్చిందనే విషయాన్ని మనం ఆవు లేచేటప్పుడు కోడిగుడ్డు తెలసొనతో పాటు తీగలు కారుస్తూ ఉంటుంది. ఆ రోజు కొన్ని ఆవులు అరుస్తూనే ఉంటాయి. అప్పుడు ఆవు ఎదకు వచ్చిందని మనం శమన కానీ చేయించుకుంటే సరిపోతుంది. ఆవుకి శమన్ చేయించిన తర్వాత ఇలాంటి చల్లటి వాటర్ వెనక మడిపైన చల్లాలి. అలా నీళ్లు చల్లిన వల్ల ఆవు సంతృప్తి భావం చెందుతుంది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.